నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య పండితులు JS Shastri గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం.
గురువు గారు, ఇప్పుడు గురుగ్రహం అతిచారంలో తిరుగుతుంది అంటే ఎప్పుడూ తిరిగే కక్షతో పోలిస్తే ఈసారి ఇంకాస్త వేగంగా తిరుగుతుంది అని అంటున్నారు. మరి దీని వల్ల పోల్చుకుంటే కొన్ని రాసుల వారికి ఎఫెక్ట్ చూపించబోతుంది అని అంటున్నారు. మరి నిజంగానే ఒకవేళ చూపించబోతుందా? ఒకవేళ అలా తిరగడం వల్ల ఎవరెవరికి కాస్త నష్టాలు కానీ లేకుంటే శుభ ఫలితాలు కానీ ఉన్నాయంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. దేవానాంచ ఋషీణాంచ గురు కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. మనకు అత్యంత శుభగ్రహము, గ్రహాల్లోకెల్లా దీర్ఘకాలికంగా సంవత్సరం పాటు ఒకే రాశిలో సంచరిస్తున్నటువంటి ఏకైక గ్రహంగా ఈ యొక్క బృహస్పతి గ్రహం ఉంటుంది. ఈ బృహస్పతి గ్రహం ఈ సంవత్సరం అతిచారంగా ప్రవర్తించడం వల్ల మూడు రాశుల్లో సంచారం జరుగుతుంది. సంవత్సరం మొదట్లో ఒక రాశిలో సంచారం చేశారు, గురువు వృషభ రాశిలో ఉన్నారు. అదే మే తొమ్మిది తర్వాత మనకు పుష్కరాలు కూడా వచ్చాయి. ఆ సమయంలో మిథున రాశిలో ప్రవేశించారు. అట్లాగే రేపు రాబోయేటువంటి అక్టోబర్ పన్నెండవ తారీఖు గురువు కర్కాటక రాశిలో సంచరిస్తున్నారు.
ఓకే.
ఇటువంటి అతిచారాన్ని గురువు సంచరించటం వల్ల ఏంటంటే కాలము చాలా వేగంగా పరిగెడుతుంది అని చెప్పచ్చు. అటు శుభ కార్యక్రమాలు అని కాదు కాదు కానీ ముఖ్యంగా కాల వేగం పెరిగింది అని. అట్లాగే గురువు అతిచారం చేయటం వల్ల శుభమా అశుభమా అంటే కాలానికి మాత్రం అశుభ పరిణామంగా చెప్పచ్చు. ఎందుకంటే కాలానికి అశుభం ఏంటంటే అనేక విపత్తులు కలగటము. ఒక శుభగ్రహం ప్రశాంతంగా ఉంటే శుభ కార్యక్రమం మంచి జరుగుతుంది. ఇప్పుడు ఎవరైనా ఒక బ్రహ్మగారు వచ్చారు, కార్యక్రమం చేయిస్తున్నారు, ఏమంటే నిదానంగా సావకాశంగా చేయండి అని అంటాం.
అవును.
అంటే నిదానంగా చేయండి, తొందర ఏం లేదని అంటాం. అట్లాంటిది ఒక శుభగ్రహం శుభ కార్యక్రమం జరిగేటప్పుడు సావకాశంగా చేస్తే మనకు ప్రశాంతంగా వాతావరణం ఏర్పడుతుంది. అటువంటిది శుభగ్రహం అతిచారంగా ఉండటం వల్ల ఇది కొంతవరకు ఇబ్బంది కలగటం మీరు చూస్తున్నారు. అనేక రకాల నగరాలు కానీ, పట్టణాల్లో కానీ, రాష్ట్రాల్లో కానీ, దేశంలో కానీ అనేక దేశాలు కూడా అనేక ప్రకృతి విపత్తులు కలగటము, యుద్ధ భేరులు జరగటము, ఉన్నట్టుండి ధరలు అత్యధికంగా పెరిగిపోవటము, ఆ ఉన్నట్టుండి ఇప్పుడు మీరు అన్నట్టుగా ధరలు క్రమేణా తగ్గచ్చు, హెచ్చు తగ్గులుగా ఉండటము, ఇవన్నీ కూడా కాలానికి సంబంధించినటువంటి వ్యవహారం. అంటే ఒక క్రమేణా ఒక స్థితిలోకి వెళ్లకుండా హెచ్చు తగ్గులుగా ఉండటం వల్ల ఇబ్బంది కలుగుతుంది. ఇప్పుడు చూశారు, ఉదయం అంతా ఎండగా ఉంటుంది, మధ్యాహ్నంగానే వర్షం రావటం, మళ్ళీ సాయంత్రంగా ఉబ్బరం రావటం, మళ్ళీ కొంతసేపటికి వర్షం రావటం, ఇటువంటి కాలాలు కూడా చాలా విధానంగా మార్పులు చేర్పులు వచ్చాయి.
వాతావరణ మార్పులు. అవును.
ఇవన్నీ కూడా మనకు ఈ గురుగ్రహానికి ప్రధానంగా అతిచారం వల్లనే ఇబ్బందులు. మరి వ్యక్తిగతంగా చూస్తే జాతక పరిశీలనలో చూసినట్టయితే కొంతమందికి వ్యక్తిగతంగా గురుగ్రహం కర్కాటకంలో ఉచ్చస్థితిని పొందుతాడు అని, కానీ ఇక్కడ మూడు నెలలే ఉంటున్నాడు ప్రధానంగా చెప్పాలంటే. అంటే పునరుసు నక్షత్రం నాలుగో పాదంలో సంచరిస్తూ కర్కాటక రాశిలో ప్రవేశించి మళ్ళీ వక్రగమనంతో వెనక్కి వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ ఎప్పుడు ఇది అతిచారం అవుతున్నాడు, మళ్ళీ కూడా వెనక్కి రాశికి వెళ్తున్నాడు. ఎప్పుడు డిసెంబర్లోనే వెళ్ళిపోతున్నారు. అంటే కరెక్ట్గా మనకు డెబ్బై రోజులు అంతకు మించి ఉండటం లేదు. కాబట్టి ఈ డెబ్బై రోజుల్లో మరి ఏం జరుగుతుందండి వ్యక్తిగతంగా అంటే కొంతమందికి శుభం కలిగే అవకాశం ఉంది, కొంతమందికి అశుభం కూడా కలిగే అవకాశం ఉంది.
ఎవరెవరికి ఎలా ఉందంటారు గురుగారు?
బట్ శుభం అంటేనమ్మా ఇది మనకు మీన రాశి వారికి శుభం అని చెప్పాలి. పంచమ స్థానంలో గురువు సంచారం చేస్తున్నారు కాబట్టి కొంత వృద్ధి కలుగుతుంది ఒక మూడు నెలల పాటు ఇంతవరకు ఇబ్బందులు పడుతున్నటువంటి వారు. ఎందుకంటే శని వారికి జన్మంలో కొంచెం ముందర దాకా, ఇప్పుడు గురువు పంచమంలోకి వచ్చాడు, వృద్ధి ఉంటుంది.
అవును.
తర్వాత వృశ్చిక రాశి వారికి కూడా కొంతవరకు వెసులుబాటు అనేది ఉంటుంది. తొమ్మిదవ స్థానాన్ని సంచరిస్తాడు గురువు. అట్లాగే ఈ యొక్క దాంతోపాటు మనకు జన్మస్థానం కర్కాటకంలో ఉండేటువంటి ఉచ్చస్థితిలో ఉంటాడు కాబట్టి వాళ్ళు కూడా నూతనమైన కార్యక్రమాలు, నూతనమైనటువంటి కొన్ని ఆ స్థిరాస్తులు కొనుగోలు చేయటము, స్థలాలు కానీ ఆభరణాలు కానీ ఇవన్నీ కూడా గృహోపకరణాలు కానీ ఇవన్నీ కొనే అవకాశం కానీ ఉంటాయి అని చెప్పచ్చు. వాటితో పాటు గురువు అనుగ్రహం వల్ల ఇంతవరకు ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఇది గురువు ప్రత్యేకంగా ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు ఏవైతే చెప్పబడినాయో, ఒకటో స్థానం కర్కాటకము, కర్కాటకం నుంచి ఐదవ స్థానం వచ్చేసేసి మనకు వృశ్చిక, అంటే వృశ్చిక రాశి వారికి బాగుంటుంది. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఇంకెవరికి బాగుంటుందయ్యా అంటే ఏడవ స్థానమైనటువంటి మకర రాశికి కూడా శుభయోగాన్ని ఇస్తారు. కానీ ఇంచుమించు అంత యోగాన్ని ఇయ్యాడు. సప్తమ స్థితి ఉచ్చస్థితి ఉన్నా కూడా కొంతవరకు నీచ స్థితి కూడా ఆ రాశి కాబట్టి మధ్యమ ఫలితాలు ఇస్తారు. అట్లనే మీన రాశి వారికి యోగం ఉంటుంది. అంటే మొత్తం మీద ఏ రాశుల వారికి బాగుంటుంది అని అంటే కర్కాటకము, వృశ్చికము, అలాగే మకరము, ఈ యొక్క మీనము, ఈ రాశుల వారికి యోగప్రదంగా ఉంటాయి. ఇంకా చెప్పాలి వృషభ రాశి వారు కూడా కొంతవరకు యోగమే అని చెప్పచ్చు.
ఓకే, వృషభ రాశి వారికి.
వృషభ రాశి కూడా అంటే మొత్తం మీద మనకి ఈ రాశుల వారికి యోగం, మిగతా వారికి మిశ్రమ ఫలితాలు, అధమ ఫలితాలు ఏ గ్రహాలకి ఏ రాశులకు ఉంటాయి అంటే మళ్ళీ మనకు ఇక్కడ ద్వితీయ స్థానము సింహమైంది.
అవును,
సింహానికి ద్వితీయం అంటే పన్నె పన్నెండవ స్థానం గురువు ఉంటాడు కాబట్టి కొంత ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి.
సింహ.
ఆర్భాటాలకి హంగులకి వెళ్ళిపోయి ఏదో మేము పోటీ తత్వంతో ఏర్పడిన ఖర్చులు ఎక్కువగా ఉండటం సింహరాశి వారికి ఒకద్దు మంచిది కాదు. తర్వాత కన్యా రాశి వారికి కొంత లాభం వచ్చే అవకాశం ఉంటుంది. పూర్తి లాభం ఉండదు, ఎక్కడో ముప్పై శాతం బాగుంటుంది గురుగ్రహం. అది ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి ఆ ముప్పై నలభై శాతం పెరుగుతుంది, అంతే తప్ప పెద్దగా యోగించదు. తర్వాత తులారాశి వారికి ఈ గురుగ్రహం మళ్ళీ పదవ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే పదవ రాశిలో కొంత బిజినెస్ ఎక్స్టెన్షన్స్ కావచ్చు, లేకపోతేనా కొన్ని కష్టాలు అంటే ఉద్యోగం చేస్తున్నా కానీ వృత్తిరీత్యా వ్యాపారంలో కానీ ఉన్నా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సవాళ్ళు అంటే పోటీతత్వంతో సవాళ్ళు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది తులారాశి వారికి. వృశ్చిక రాశి వారికి చెప్పాము, ఈ గురువు అనుగ్రహం పంచమ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి వాళ్ళు కొంతవరకు నూతనమైన కార్యక్రమాలు, వివాహ శుభ కార్యక్రమాలు యోగంగా ఉంటాయి. అలానే ఈ మకర మన ధనుస్సు రాశి వారికి షష్ఠ స్థానం అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి కొంతవరకు ఆరోగ్య విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. లేకపోతే ఒక్క ఉన్నట్టు ఉండి ఒక్కసారిగా ధన ప్రవాహం కలిగే అవకాశం కూడా ఉంది. మళ్ళీ ఈ మకర రాశి వారికి సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఎదుటి మనిషి గౌరవించటం లాంటివి నేర్చుకోవటం అవన్నీ కూడా జరుగుతుంది. ఎవరు వచ్చినా ఈ మకర రాశి వారికి ఎక్కడ కూర్చున్నా కూడా గౌరవ మర్యాదలు ఇస్తారు. అట్లా కుంభరాశి వారికి అష్టమ స్థానంలో ఉంటుంది కాబట్టి వీళ్ళకి అనారోగ్య సూచనలు వచ్చే అవకాశం ఉంది. రుణం చేస్తే ఆ రుణం తీర్చుకునే బాధలు పడుతూ ఉండడం అట్లాంటి విషయాలు ఉంటాయి. తర్వాత ఎంత చేసినా మాకు ఇంతేనా అనే ఒక స్థితి ఉంటుంది. అది ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు. మీన రాశి వారికి పంచమంలో ఉండటం వల్ల సంతానాభివృద్ధి కలగడం, సంతానం కానీ పేరు ప్రఖ్యాతలు కానీ కీర్తి ప్రతిష్టలు కానీ పెరిగే అవకాశం ఉంటుంది. మకర రాశి వారికి ఈ యొక్క చతుర్థమందు ఉండటం వల్ల బంధుప్రీతి ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. కానీ బంధు ద్వేషాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది సమానంగా. అట్లానే వృషభ రాశి వారికి తృతీయ స్థానం అంత మంచిది కాదు. కానీ మిమ్మల్ని ఎవరైతే సపోర్టివ్గా మిమ్మల్ని ఎవరైతే ఎంత అచ్చంగా అనంగ శిష్యులుగా ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో అనుచరులుగా, వాళ్ళు కొంత దూరం అయ్యే అవకాశం ఉంటుంది.
అవును. ఓహో.
ఎవరో చెప్పుడు మాటలు విని దూరంగా వెళ్ళిపోవటం. మిథున రాశి వారికి ఇప్పటివరకు బాగాలేదనుకున్నాం కాబట్టి మూడు నెలలు రెండవ స్థానంలో సంచరించడం వల్ల ధనాదాయ మార్గాలు వెతుక్కునే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఇంచుమించు ఒక్క మూడు నాలుగు రాసులకే అశుభ ఫలితాలు ఉన్నాయి. మిగతా అన్ని రాసుల వారికి ఒక నాలుగు రాసుల వారికి ఆ అశుభ ఫలితాలను, మిగతా అన్ని రాసులు ఎనిమిది రాసుల వారికి యోగప్రదంగా ఉంటుందని చెప్పచ్చు. ఈ విధంగా గురు అతిచారము ఈ మూడు నెలల్లో కొంతవరకు ఇబ్బందుల నుంచి బయటపడే వాళ్ళు కొన్ని రాసులైతే, ఇంకొంత వాళ్ళ కష్టాలు కొనుగోలు తీసుకునే కొంతమంది కొంతమంది సవాళ్లు ఎదుర్కొనేటువంటి సమయం కూడా ఏర్పడుతుంది. ఈ గురుగ్రహం అనుగ్రహం పొందాలి అంటే అందరూ కూడా మళ్ళీ గురు చరిత్ర పారాయణం చేసుకోవడం, దత్తక్షేత్రం సాయిబాబా కానీ రాఘవేంద్ర స్వామి దర్శనం చేసుకోవటము, అలానే ఎవరైనా గురువారం రోజున స్వీట్లు ఎవరికైనా దానంగా ఇవ్వటం లాంటివి చేయటం వల్ల మంచి కలుగుతుంది. క్షేత్ర దర్శనం, గురుక్షేత్ర దర్శనం, గురువు ఆశీస్సులు, పెద్దవారు వేద పండితులు ఆశీర్వచనం తీసుకోవటం, అలా చేయటం, స్వామీజీ దర్శనం చేసుకోవటం లాంటివి చేస్తే కూడా మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క గురు అతిచారం వల్ల.
ఎన్ని మినిట్స్ వచ్చింది? నైన్ వస్తుందా? ఓకే, చాలా. అయితే నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. అయితే గురుగ్రహ అతిచారం ద్వారా ఎవరెవరికి ఎలాంటి సమస్యలు రాబోతున్నాయి, లేకుంటే ఎవరికి ఏ విధంగా ఉండబోతుంది అనేది చాలా చక్కగా వివరించారు. ఏం చేసుకోవాలి, రెమెడీలు కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.